స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఈ రోజుల్లో ప్రేమంటే ఆకర్షణ, రోజుకో ప్రేమ వివాహం, ఆ తర్వాత నేరాలు జరగడం చూస్తూ ఉన్నాం. కానీ ఓ తండ్రి తన కూతురును చిన్నప్పటి నుంచి బంగారంలా పెంచుకున్నాడు. బాగా చదువుకుని ప్రయోజకురాలయ్యాక మంచి ఇంటికి కోడలుగా పంపాలనుకున్నాడు. కానీ ఆ కూతురు తెలిసి తెలియని వయసులో ప్రేమ అని ఏకంగా లేచిపోయి పెళ్లి చేసుకుంది. అంతే, ఆ తండ్రి గుండె మొక్కలైంది. తెలంగాణలోని సిరిసిల్ల జిల్లాలో జరిగిన ఈ ఘటన ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో చిలువేరి అనూష అనే యువతి బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. ఆమె వయసు కేవలం పద్దెనిమిదేళ్లు మాత్రమే. గత కొంతకాలంగా ఒక అబ్బాయి ప్రేమలో ఉందా అమ్మాయి. ఈ విషయం తల్లిదండ్రులకు తెలియదు పాపం. తమ కూతురు బాగా చదువుకుంటుంది అనుకున్నారు. తండ్రికి కూతురంటే ఎనలేని ప్రేమ, బంగారంలా పెంచుకున్నారు. ఉన్నంతలో హాయిగా కూతురును చదివిస్తూ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ తన కూతురు చేసిన పనికి ఆయన గుండె బద్దలైంది. తన కూతురు ఒక కుర్రాడిని పెళ్లి చేసుకుందని తెలిసి జీర్ణించుకోలేకపోయాడు. కూతురు మోసం చేసిందని రగిలిపోయాడు. ఆ గుండెలోని బాధ కోపంగా మారి ఏకంగా చేయకూడని పని చేశాడు. ఆయన చేసిన పనికి అంతా షాక్ అయ్యారు కూడా. ఏకంగా శ్రద్ధాంజలి అశ్రునివాళి అంటూ తన కూతురు ఫోటో పెట్టి ఫ్లెక్సీ కొట్టించేశాడు ఆ తండ్రి. తాను అల్లారుముద్దుగా పెంచుకున్న కూతురు బ్రతికుండగానే ఆమెకు పిండ ప్రదానాలు చేశాడు. ఆ వివరాలన్నీ కూడా వాట్సాప్లో బంధుమిత్రులకు షేర్ చేశాడు కూడా. తన బిడ్డ లేచిపోయి పెళ్లి చేసుకుందని, ఇష్టం లేని పెళ్లి చేసుకుందని బాధను తండ్రి తట్టుకోలేక తన ఇంటి ముందే అశ్రునివాలి అనూష అంటూ ఫ్లెక్సీలేసి, అమ్మలారా అక్కలారా, మా బిడ్డ పోయింది, నా బిడ్డను ట్రాప్ చేశారు, కొంతమంది దొంగలు మోసం చేశారు, మీకు ఎలాంటి బిడ్డలు వద్దు, ఇలాంటి బిడ్డల వల్ల కష్టాలొద్దు, మంచి కాలేజీలో చదివిస్తున్నాను, మీరు కూడా మోసపోకండి అంటూ రోధించిన తీరు కలచివేసింది. వాస్తవానికి ఆమె వయసు కేవలం పద్దెనిమిదేళ్లు మాత్రమే. అంటే తాను మైనర్గా ఉన్నప్పటి నుంచే ప్రేమలో ఉందని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఇది తెలిసి తెలియని ప్రేమ, కేవలం ఆకర్షణలే ఉంటాయి. సినిమాలు, సోషల్ మీడియాను చూసి ఇలా దారి తప్పుతున్నారని, మా బిడ్డ ఇలా చేస్తుందని కలలో కూడా అనుకోలేదని తల్లిదండ్రులు రోధించారు. అయితే వాస్తవానికి ఇంత చిన్న వయసులో పెళ్లి చేసుకోవాల్సిన అవసరమే లేదు. నేటి ప్రపంచం పరిగెడుతోంది. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టైం. చదువుకునేవారు ప్రపంచంతో పోటీ పడాలి. ఇలాంటి ప్రేమలు దోమలు సైడ్ ట్రాక్లో వెళితే వెనకబడిపోతారు. ప్రపంచం మారుతోంది. కౌన్సిలింగ్ ఇప్పిస్తే అనూష మారిపోయేదేమో, కానీ తల్లిదండ్రులకు ఈ విషయం తెలియదు. తెలిసి ఉంటే మంచి నిపుణులతో లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్లోని షీ టీమ్స్ని సంప్రదించినా కూడా మంచి కౌన్సిలింగ్ ఇచ్చేవారు, భవిష్యత్తుకు భరోసా కల్పించేవారు. జీవితంలో సెటిల్ కాకముందే పుట్టే ప్రేమలు సామాన్యమైనవి. జీవితంలో గొప్పగా సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకోవాలని సైకాలజిస్టులు సూచిస్తున్నారు. ఈ వయసులో ప్రేమేంటి? అసలు ఆమె ప్రేమలో పడ్డప్పుడు వయసు ఎంత?
రేపు భర్త సరిగ్గా చూసుకోకుంటే ఆమె భవిష్యత్ ఏంటి? ఏ నాటికైనా నాన్నే ప్రాణంగా చూసుకుంటాడు. ముందు చదువుకోవాలి, గొప్పగా ఎదగాలనేదే నేటి యువత లక్ష్యం కావాలని చెబుతున్నారు. ఇప్పుడు తండ్రి తన కూతురు లేచిపోయిందని పిండ ప్రదానం చేసి అశ్రు నివాళి అంటూ వేసిన ఫ్లెక్సీలు వైరల్గా మారాయి. పిల్లలకు ముందు నుంచే జీవిత లక్ష్యం గురించి రోజు చెప్పాలి. ఇరవై ఒక్కేళ్ల పాటు చదువు మీద దృష్టి పెడితే ఆ తర్వాత ఎనభై ఏళ్లు సుఖపడతారు. ఇది నిజం, సత్యం. ఇది తెలియని వారే ప్రేమ అంటూ తిరుగుతున్నారనేది వాస్తవం. బయట ప్రపంచం పెళ్లి కంటే గొప్పగా ఉంటుంది. ఒకసారి కళ్ళు తెరిచి చూస్తే తెలుస్తుంది. ఆడపిల్లలు సొంతంగా కాళ్ల మీద నిలబడాలి. భర్త మీదో మరొకరి మీదో ఆధారపడద్దు. ఇది నాటి ప్రపంచమే కాదు, మానసిక పరిణతి లేని పనులు చేయొద్దంటున్నారు నిపుణులు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.